ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు శ్రీవాణి. నేను కూకట్పల్లి వివేకానంద నగర్లో Bodhi Yoga and Therapy Centre run చేస్తున్నాను. ఇక్కడ మనకి yoga classes, weight loss classes and naturopathy treatments, acupuncture treatments అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఓకే, ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే పిల్లలకు సంబంధించి పిల్లలకి focus and concentration and memory increase అవ్వడానికి కొన్ని ఆసనాలు అనేవి నేను చెప్తాను. ఇవి చేయించడం వల్ల వాళ్ళలో ఫోకస్ అండ్ మెమొరీ పవర్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. రోజు కొంత టైం అనేది వీటికి కేటాయి కేటాయించి వాళ్ళతో చేయించండి. అవి ఎలా చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా స్ట్రైట్గా నిల్చోవాలి. లెగ్ మధ్యలో ఒక వన్ ఫీట్ గ్యాప్ తీసుకోవాలి. తాడాసనం చేద్దాము. ఇందులో ఏంటంటే I balancing తోటే మీకు బ్యాలెన్స్ అనేది అవుతుంది. విజన్ ఎప్పుడు కూడా బ్యాలెన్సింగ్కి సపోర్ట్ చేస్తుంది. ఓకే, మీరు ముందుగా చేతుల్ని లాక్ చేసేసుకోవాలి. ఓకే, లాక్ చేసిన తర్వాత పూర్తిగా చేతుల్ని పూర్తిగా పైకి లిఫ్ట్ చేసుకోవాలి. స్ట్రైట్గా మీ అప్పర్ బాడీ మొత్తాన్ని చేతులతో పైకి లాగండి. తర్వాత మీ కళ్ళకి ఎదురుగా ఏదైతే విజువల్ ఉందో అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తూ ఒక పాయింట్ని చూసుకొని ఫోకస్ చేయండి. తర్వాత మీ లెగ్స్ని, యాంకిల్స్ని లిఫ్ట్ చేయండి. మొత్తం టోస్ మీద బ్యాలెన్స్ చేయాలి. ఐస్ అనేవి ఫోకస్ చేయాలి. స్ట్రైట్గా చూడండి అంతే. మీరు కళ్ళు మూసుకుంటే బ్యాలెన్స్ అవ్వదు. స్ట్రైట్గా ఒక పాయింట్లోనే ఫోకస్ చేస్తూ చూడాలి. ఒక ట్వంటీ సెకండ్స్ అనేవి బ్యాలెన్స్ చేయించండి. మైండ్ డైవర్షన్స్ ఉండే పిల్లలు తొందరగా చేయలేరు. రోజు ప్రాక్టీస్ చేస్తే అది ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. మీరు చేస్తుంటే వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు. ఇలా ఒక ట్వంటీ సెకండ్స్ అనేవి హోల్డింగ్ చేయాలి. తర్వాత నెమ్మదిగా రిలాక్స్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఆసన వృక్షాసన్. మీ లెఫ్ట్ పాదం అనేది స్ట్రైట్గా ఉంచండి, స్ట్రైట్ ఉండాలి. తర్వాత మీ రైట్ పాదాన్ని మీ లెఫ్ట్ పాదం మీద థై కార్నర్లో పెట్టేసేయండి ఇలా. ఓకే, ముందు బ్యాలెన్స్ వేసుకోండి. ఇక్కడ కూడా విజన్ ఫోకస్ చేయండి. తర్వాత చేతుల్ని పూర్తిగా పైకి లిఫ్ట్ చేయండి. చూపుతోనే బ్యాలెన్స్ అవుతుంది. ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ హోల్డింగ్ చేయించండి. నెమ్మదిగా రిలాక్స్ చేయండి. రోజు ప్రాక్టీస్ చేస్తే ఇంప్రూవ్మెంట్ వస్తుంది. టైంని మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఓకే, రైట్ పాదంని స్ట్రైట్గా ఉంచండి. తర్వాత మీ లెఫ్ట్ పాదంని రైట్ థై మీద పెట్టేసుకోండి. ఇక్కడ కూడా విజన్ ఫోకస్ చేస్తూ చేతుల్ని పూర్తిగా పైకి లిఫ్ట్ చేయండి. ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ మీరు చేస్తుంటే వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా చేస్తారు. అలా ప్రాక్టీస్ చేయించండి. ఫోకస్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. మెమొరీ అనేది కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత రిలాక్స్ చేసుకోండి.
ఓకే, దీని తర్వాత మీ రైట్ పాదంని రైట్ సైడ్కి టర్న్ చేసుకోండి. ఓకే, మీ రైట్ నీ అనేది ముందుకు స్ట్రెచ్ చేస్తూ హ్యాండ్స్ అనేవి పూర్తిగా పైకి లిఫ్ట్ చేస్తూ వీరభద్రాసన్. ఓకే, ఇలా బ్యాక్ స్ట్రెచ్ చేస్తూ నీ డౌన్ చేయాలి. చూపు అనేది పైకి ఉండాలి. ముందు నీ అనేది ఫోల్డింగ్ చేయాలి. హోల్డ్ చేసుకోండి. ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేయించండి. తర్వాత రిలాక్స్ చేయండి. ఓకే, ఇప్పుడు మీ లెఫ్ట్ పాదంని లెఫ్ట్ సైడ్ టర్న్ చేయండి. తర్వాత నీ డౌన్ చేసుకోండి నైంటీ డిగ్రీస్. హ్యాండ్స్ బాడీ కూడా టర్న్ చేయాలి లెఫ్ట్ సైడ్కి. చేతుల్ని పూర్తిగా లిఫ్ట్ చేస్తూ నీ డౌన్, హ్యాండ్స్ అప్, పైకి చూడాలి. ఎక్కడ కూడా బ్యాక్ సైడ్ని ఫోల్డ్ చేయొద్దు. తర్వాత రిలాక్స్ చేసుకోండి. ఓకే, ఇదే కాకుండా ఫోకస్ ఇంప్రూవ్ అవ్వడానికి ఇంకొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. మామూలుగా వాల్కి జస్ట్ వాళ్ళ హ్యాండ్ డిస్టెన్స్లో ఒక టిక్లీ పెట్టేసి, ఏదైనా మార్క్ కానీ ఏదైనా పెట్టేసి దాన్ని రోజు చూస్తూ ఉంటే కొద్దిసేపు, అంటే కొద్దిసేపు ఐస్ అనేవి బ్లింక్ చేయకుండా కంటిన్యూస్గా చూస్తే కాన్సన్ట్రేషను, మెమొరీ పవర్, ఫోకస్ అనేది కంపల్సరీ ఇంప్రూవ్ అవుతుంది. ఈ టెక్నిక్స్ ఫాలో అవ్వండి, పిల్లలకి మెమొరీని ఇంక్రీజ్ చేయండి. Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.